ఔషధ గుణాలు కలిగిన మొక్కలు నాటి పెంచుదాం. దేశీయ విత్తనాలతో కూరగాయలు, ఆకుకూరలు పెంచుదాం. జీవన వైవిధ్య పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా చేపట్టాం. జెవి రత్నం, వ్యవస్థాపక కార్యదర్శి, గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ. ఔషధ గుణాలు కలిగిన మొక్కలు, పక్షులు గూళ్ళు పెట్టుకునే మొక్కలు, దేశీయ కూరగాయలు, ఆకుకూరలు మొక్కలు నాటి పెంచుదామని గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జెవి రత్నం అన్నారు. ఆనందపురం కస్తూరిబా గాంధీ బాలికల విద్యా సంస్థలో శనివారం ఉదయం పండ్ల జాతి మొక్కలు, కూరగాయల నారు నాటిన అనంతరం ఆయన మాట్లాడారు. భవిష్యత్తు తరాల కోసం సామాజిక వనాలు పెంచుదామన్నారు. జీవ వైవిధ్య పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించి కృషి చేయాలని కోరారు. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతి ఆధారిత వ్యవసాయం ఎంతో అవసరమని అన్నారు. జీవ వైవిధ్య పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు.
Good morning. నా పేరు వసంత కృష్ణవేణి. నేను కేజీబీవి ఆనందపురం 9వ తరగతి చదువుతున్నాను. ఈరోజు గ్రీన్ క్లైమేట్ టీం రావడం జరిగింది. వాళ్ళు మాకు కొన్ని మొక్కలు అనేవి ఇచ్చారు. వాటిని మేము మా టీచర్స్ కూడా తీసుకున్నాం. వాటిని కూడా నాటాము. వాటిని నాటిన మొక్కలు నీట్గా చూసుకునే బాధ్యత మాది, టీచర్స్ కూడా. వాళ్ళు కూరగాయల మొక్కలు, పక్షులకి గూళ్ళు పెట్టుకునే మొక్కలు ఇచ్చారు. కూరగాయలు కూడా మేము ఇక్కడ వాడడానికి యూజ్ చేస్తాం.
My name is Lekhya, studying 8th class from KGBV Anandapuram. ఈరోజు green climate team వాళ్ళు మా హాస్టల్ విజిట్ చేశారు. వాళ్ళు కొన్ని మొక్కలు ఇచ్చారనమాట మాకు. మేము మా టీచర్స్ కలిసి ఆ మొక్కల్ని నాటాము. ఆ మొక్కల్ని, నాటిన మొక్కల్ని సంరక్షించుకునే బాధ్యత మేము తీసుకుంటున్నాం. అలాగే నాటిన మొక్కల్ని, అందు నుంచి వచ్చే కూరగాయల్ని మేము మాకు అవసరమైన ఫుడ్కి, అలాగే ఇంకా దేనికైనా అదర్స్కి మేము వాడుకుంటున్నాము. అలాగే మాకు గ్రీన్ క్లైమేట్ టీం రత్నం సార్కి అండ్ వాళ్ళ టీంకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. Thank you.
Good morning. My name is KTS Prasadini. I'm CRT Physical Science, KGBV Anandapuram. ఈరోజు కేజీబీవి ఆనందపురంలో green climate team Ratnam sir and వాళ్ళ టీము వచ్చి మాకు మొక్కలు ఇవ్వడం జరిగింది. అవి మా ఆనందపురం టీము టీచర్స్ అండ్ స్టూడెంట్స్ కలిసి నాటడం జరిగింది. అవి అందులో కాయగూర మొక్కలు అండ్ పక్షులకి నీడనిచ్చే మొక్కలు ఇవ్వడం జరిగింది. వాటిని అన్నిటిని మేము ఈరోజు స్కూల్లో వేసాము. వాటిని సంరక్షించే బాధ్యత మేము కూడా తీసుకుంటున్నాము. అలాగే ఫ్యూచర్లో కాయగూరలు కూడా బాగా పండించుకొని మా హాస్టల్కి కావాల్సిన మేము వాటిని సద్వినియోగం చేసుకుంటామని, అలాగే green climate team Ratnam sir and వాళ్ళ టీం కూడా ధన్యవాదాలు తెలుపుచు, ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు కేజీబీవి ఆనందపురం స్కూల్ తరపున, మా యాజమాన్యం తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.